కలియుగ అవతార పురుషులైన సాక్షాత్ మహావిష్ణు స్వరూపుడైన నందమూరి తారక రామారావు గారు నలభై మూడు సంవత్సరాల కిందట తెలుగుదేశం పార్టీని ఈ భారతదేశం కోసం మరి ముఖ్యంగా తెలుగువారి అభ్యున్నత కోసం తెలుగువారి ఆత్మ గౌరవం కోసం స్థాపించిన పార్టీని తెలుగుదేశం పార్టీని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన అవతార పురుషులు ఆ రోజు ప్రారంభించారు ఈ రోజుకు రోజు ప్రవర్తమానమై అద్భుతమైన రీతిలో విజయ కొనసాగి కొనసాగిస్తోంది తెలుగుదేశం పార్టీ మనందరి తెలుగుదేశం పార్టీ ఆనాడు ఆయన ఈ పార్టీకి వెనుముగా ఈ పార్టీ నడిపిస్తే అగ్రగన్యుడు రాజకీయ మేధావిగా వెలుగుందుతున్న మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని ఎంతో అభ్యుద్ధి తీసుకువస్తే మన యువనేత నేత ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఈ పార్టీని ముందు నడిపిస్తున్నాడు యువత కోసం మహిళల కోసం పేద బడుగు బలహీన వర్గాల కోసం శ్రీ నారా లోకేష్ గారు ఎంతో పరితపిస్తున్న ఈ రోజుల్లో తెలుగుదేశం పార్టీని మరింత బలోపేత తీసుకెళ్లడానికి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే రాజకీయ పార్టీగా ఒక అగ్రగామిలో ఈ పార్టీ నిలబెట్టడానికి మా వంతు సహకారాన్ని రాజంపేట నుంచి మేమందరూ కూడా అందిస్తామని ప్రజ్ఞ పోతున్నాం రాబోయే రోజుల్లో కూడా రాజంపేటలో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకువచ్చి రాజంపేటలో తెలుగు తెలుగుదేశం జెండా పసుపు జెండా ఎగిరే విధంగా ఆరు మండలాల్లో వచ్చే స్థానిక సమస్య ఎన్నికల్లో కావచ్చు అట్లాగే ఏ ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ విధంగా మేమందరం కూడా ఈ సందర్భంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరింత ప్రవర్తమానమై ఆంధ్రప్రదేశ్ లోనే కాదు అటు తెలంగాణలో ఇంకా ఇతర రాష్ట్రాల్లో కూడా భారీగా విస్తరించి జాతీయ పార్టీగా వెలుగుందాలని మరొకసారి ఆ దేవుదేవుడైన శ్రీ వెంకటేశ్వరిని ప్రార్థిస్తూ రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులకు అట్లాగే ఉగాది సందర్భంగా హిందూ సోదరులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున రాజంపేట తెలుగుదేశం పార్టీ తరఫున మా అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాం జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం